M NEWS కి స్వాగతం. మహిళల ఆర్థిక స్వావలంబనే ధ్యేయంగా AP CM జగన్మోహన్ రెడ్డి ఎన్నో వినూత్న సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని MLC తోట త్రిమూర్తులు కపిలేశ్వరపురం మండలం నల్లూరు, అంగర, ఖండ్రిగ, కపిలేశ్వరపురం గ్రామాల్లో ఆయా గ్రామాల సర్పంచుల అధ్యక్షతన నిర్వహించిన డ్వాక్రా మహిళలకు వైఎస్ఆర్ ఆసరా చెక్కులు పంపిణీ చేసిన అనంతరం అన్నారు. అమ్మఒడి, కాపునేస్తం, చేయూత, డ్వాక్రా రుణమాఫీ వంటి సంక్షేమ ఫలాలు నేరుగా బటనొక్కి వారి బ్యాంకు ఖాతాలోకి జమ చేస్తున్న సీఎం జగన్ కే మరలా అధికారం ఇవ్వాలని ఎమ్మెల్సీ తోట విజ్ఞప్తి చేశారు. వెదురుమూడి, అంగర, కపిలేశ్వరపురం గ్రామాల్లో నిర్వహించిన ఆసరా చెక్కులు పంపిణీలో యువనేత తోట పృథ్వీరాజ్ పాల్గొన్నారు. M P P Medisetti Satyaveni Durgarao, Z P T C Abbu, R B K సలహా కమిటీ చైర్మన్ పుట్టా కృష్ణబాబు, నల్లూరు సర్పంచ్ కురుపూడి ఉదయ శ్రీరాంబాబు, వెదురుమూడి సర్పంచ్ చోడే రామతులసి వెంకటేశ్వరరావు, అంగర సర్పంచ్ వాస కోటేశ్వరరావు, కపిలేశ్వరం శాఖ శ్రీనివాస్, ఏపీఎం గోలి దుర్గా ప్రసాద్, వైఎస్ఆర్సీపీ శ్రేణులు అధిక సంఖ్యలో డ్వాక్రా మహిళలు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
ఆ కాలనీలో ఉన్నటువంటి డ్రైన్ చూసి ఇది కొండల మీద కట్టినట్టు ఉంది, దీని మీద నీరు వెళ్తుందా, దీంట్లో చాలా అవినీతి జరిగిపోయింది. ఆ డ్రైన్కి ఇరవై లక్షల రూపాయలు, ఇరవై మూడు లక్షల రూపాయలు, ఇరవై లక్షల రూపాయలు గడప గడపకు వచ్చినటువంటి కార్యక్రమాలు డబ్బులు వస్తే ఆ ఇరవై లక్షల రూపాయలు దానికే పెట్టమని చెప్పాను. దాంట్లో అవినీతి జరిగిపోయింది, కొండల మీద నీరు వెళ్ళి కట్టేది అని చెప్పేసి చెప్తున్నారు. చెప్పడమే కాకుండా ఈ డ్రైన్లోంచి నీరు వెళ్తే మరి తోట త్రిమూర్తి గారు కాళ్ళు కడిగిన నెత్తి మీద చేసుకుంటానని చెప్పాడట. నీకేమన్నా సిగ్గుందా, బుద్ధుందా అసలు నీకు? వచ్చి చూసుకో. ఆ డ్రైన్ రోడ్డే పోయే వాళ్ళు అందరి నీరు ఆ డ్రైన్ ఎంత దూరం వెళ్తే ఆ అంత దూరం వెళ్ళేటువంటి నీరు వెళ్ళటానికి కాదు, దాంట్లో అలా కట్టం. ఎవరైతే కాలనీలో నివసిస్తున్నారో కాలనీలో ఉన్నటువంటి నీళ్ళంతా కూడా ఇక్కడికి వెళ్ళాలంటే ఆ లెవెల్ మెయింటైన్ చేస్తేనే కానీ ఇక్కడికి నీరు రాదు. ఈ డ్రైన్ పక్కన ఉన్న వాళ్ళు నీరు దాంట్లోకి వెళ్ళటానికి కాదు, కాలనీ వాళ్ళు నీళ్ళు దాంట్లోకి వెళ్ళటానికి ఆ డ్రైన్ కట్టింది. ఆ రకమైనటువంటి లెవెల్ మెయింటైన్ చేయకపోతే ఆ కాలనీలో ఉన్నటువంటి నీరు ఇక్కడ రాదు. ఇక్కడ కాలనీ వాసులు ఎవరు ఉన్నారమ్మా? చేయొద్దండి. నీరు నీరు వెళ్తుందా వెళ్ళట్లేదా? మరి నీరు వెళ్తుంది కాబట్టి మీరు ప్రెస్ మీట్ పెట్టి కాలు కడుక్కుని నీరు మీద వేసుకుంటాను కదా, రమ్మని చెప్పండి. కాదమ్మా, మేము ఆ డ్రైన్ కట్టింది ఆ డ్రైన్ పొడుగున ఉన్నటువంటి నీరు అంతా దాంట్లోకి వెళ్ళటానికి కాదు. ఆ డ్రైన్ కట్టడం ఒక కాలనీ వాసులకి నీరు వెళ్ళట్లేదని గొడవ పెడితే మూడు సార్లు ఎమ్మెల్యే అయినటువంటి జోగేశ్వరరావు ఎప్పుడూ దాన్ని పట్టించుకోలేదు. ఈరోజు నేను వచ్చిన తర్వాత ఎలాగనమ్మా, నేను వచ్చిన తర్వాత నన్ను మీరందరూ అడిగితే ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి ఊళ్ళో అన్ని చోట్ల పనులు చేయడానికి వచ్చిన డబ్బులన్నీ కూడా మీ కాలనీకి పెట్టడం జరిగింది. ఇరవై లక్షల రూపాయలు దానికి పెట్టాను నేను.
ఇరవై లక్షలు సరిపోతుంటే ఇంకో మూడు లక్షల రూపాయలు కూడా ఇచ్చాం.
ఏదో రెండు కోట్లు మేము పని చేసేసాము అని చెప్పేసి ఒక పెద్ద బోర్డు పెట్టారు. అంటే ఆ రెండు కోట్లకి ఆ బోర్డు పెడితే మనం సుమారుగా ఇరవై కోట్ల రూపాయలు మీకు ప్రజలకు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా డెవలప్మెంట్కి సుమారుగా ఐదు కోట్ల రూపాయలు మీ గ్రామంలో అభివృద్ధి పనులు ఖర్చు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనం కూడా ఇందాక సర్పంచ్ గారితో అది మాట్లాడడం జరిగింది. రేపు బోర్డు పెడతాము. జోగేశ్వరరావు గారు మీకు దమ్ము ధైర్యం ఉంటే రండి, ఆ బోర్డు పక్కన మేము నించుంటాము, మీ బోర్డు పక్కన మీరు నుంచొని ప్రజలకు ఏం చేశారనేది మనం అక్కడే డిబేట్ పెట్టుకుందాం. రండి, మీరు ఈ గ్రామంలో ఏం చేశాం, ఈ గ్రామే కాదు MANDAPETA నియోజకవర్గంలో ఏ గ్రామంలో కన్నా వెళ్ళి ప్రజలకి మేము ఏం చేసామని చెప్పేసి మేము చెప్పగలము. మీరు చెప్పగలరా? పదిహేను సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ పదిహేను సంవత్సరాల్లో పని ఏం చేశారో మీరు చెప్పండి. మేము వచ్చిన ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఏం చేసామో ప్రజలకి మేము చెప్తాం. మీరు వేసిన బోర్డు పక్కనే మా బోర్డు కూడా పెడతాం. మీరు ఏం చేశారు, మేము ఏం చేసాం అనేది మీరు ప్రజలకు చెప్పగలరా అని నేను సూటిగా ఈ సభాముఖంగా మీకు సూటిగా ప్రెస్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మొన్న ఏదో ప్రెస్ మీట్లో ఆయన చెప్తున్నారు, కోరుమిల్లి గ్రామం, టేకి గ్రామం ఇవన్నీ అంతకుముందు మీ మీ తొంభై నా తొంభై తొమ్మిది ఆ టైంలో రామచంద్రాపురం నియోజకవర్గంలో ఉండేవి. అప్పుడు ఏం చేశారు, మేము నా గవర్నమెంట్లో ఏం చేశాను అని చెప్పేసి రమ్మని ఏదో ప్రెస్ చేయడం జరిగింది. రమ్మ ఎక్కడ ఎక్కడికి రమ్మంటారు మమ్మల్ని మమ్మల్ని రమ్మ మీరే స్టేజ్ పెట్టండి, ఆ స్టేజ్కి మేము వచ్చి కూర్చుంటాము. ఈ ఐదు సంవత్సరాల్లో, ఈ నాలుగున్నర సంవత్సరాల్లో, అది కూడా కరోనా వచ్చి రెండు సంవత్సరాలు అందరూ చాలా అతలాకుతలం అయిపోయింది. అయినా కూడా ఎక్కడా కూడా ఏ సంక్షేమ పథకం ఆపకుండా ప్రతి సంక్షేమ పథకం కూడా మీ అకౌంట్కి రావడం జరిగింది. గవర్నమెంట్ ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా కానీ, ఎన్ని కష్టాలున్నా కానీ అది జగన్మోహన్ రెడ్డి గారి భరించారు తప్పితే ఏ కష్టం కూడా ఈ ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాడు పడకూడదని చెప్పేసి మరి అన్ని పథకాలు కూడా మీ అకౌంట్కి రావడం జరిగింది. కరోనా టైంలో ఏదైనా పథకం ఆగిందమ్మా మీకు? ఏ పథకం ఆగలేదు. ప్రతి పథకం కూడా, అన్ని పథకాలు కూడా టైం టు టైం క్యాలెండర్ ఆయన ఒక డేట్ ఇచ్చాడు, ఆ డేట్ ప్రకారం బటన్ నొక్కేవాడు, మీ ఖాతాల్లోకి నేరుగా ఆ డబ్బులు పడేవి. కాబట్టి మీరు ఒక్కసారి ఇవన్నీ ఆలోచించేసి మరి రానున్నటువంటి ఎన్నికల్లో మీరు అందరూ కూడా మరి ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి మరి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి, ఇక్కడ మన నాయకులు తోట త్రిమూర్తులు గారిని కూడా మీరు అఖండ మెజార్టీ ఇస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.